Praise the lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. PARALOKA ANANDAM ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని కృపలో వర్ధిల్లుతున్నారని చెప్పి, దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని మీరందరూ కలిగి జీవిస్తున్నారని చెప్పి దేవుణ్ణి స్తుతించడం అనేది జరుగుతుందండి. ఈ రోజున మన జీవితంలో ఏమి కలిగి ఉన్నా లేకపోయినా సరే దేవుణ్ణి కలిగి ఉండటము మన జీవితానికి అది ఎంతో దీవెనకరము, ఆశీర్వాదకరము అనే యొక్క సత్యాన్ని, వాస్తవాన్ని గ్రహించి ఆ దిశగా దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని కొనసాగించండి. తప్పనిసరిగా దేవుని యొక్క మహా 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 గొప్ప కృప మనందరికీ తోడై ఉంటుంది అని చెప్పి ఈ యొక్క మాట జ్ఞాపకము ఉంచుకోండి. ఆమేన్. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. నీ వాక్యము కొరకు ఉండగా నాతో మాతో బహు
మేమందరమును సిద్ధముగా సూటిగా స్పష్టముగా మాట్లాడి
మా జీవితంలో ఏమైతే సరిచేయబడాలో అవి సరిచేయబడలాగన, ఏవైతే మేము ఒప్పుకోవాలో అవి ఒప్పుకొనులాగన మా ఒక్కొక్కరికి మీరే సహాయమును దయచేయమని ఈ వాక్యం ద్వారా నాయన
నీవు నన్ను వాడుకుంటున్న విధానం బట్టి
కృతజ్ఞతాస్తుతులు మహిమ చెల్లించుకుంటూ వాక్యము చెప్తున్న నన్ను, వాక్యము వింటున్న వారిని అందరినీ దీవించి నీ కృపారెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి వాక్యమని ఉదక
స్నానము నైనా మేము చేసి
నీ వాక్యాన్ని ధ్యానించుకుని వాక్యానుసారమైన
జీవితాన్ని మేమందరమును జీవించి
లాగున కృపని దయచేయమని సమస్త మహిమ ఘనత నీవే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం
నిమిత్తమై
కీర్తన గ్రంథము నూట ఇరవై మొదటి వచనం, ఆకాశమందు
మూడవ అధ్యాయము ఆసీనుడై ఉన్నవాడా, నీ తట్టు నా కన్నులను ఎత్తుచున్నాను.
ఈ రోజున మన వాక్యధ్యానం అంశం నిమిత్తమై మనము ఎవరి తట్టు చూస్తున్నాము, ఈ రోజున మనము ఎవరి వైపు చూస్తున్నామో అనేది మన జీవితంలో ఎంతో ముఖ్యం. ఎందుకు అని అంటున్నట్లయితే,
ఒక భక్తుడు చెప్తున్న మాట ఏంటి అని అంటున్నట్లయితే,
నీవు నీ దృష్టితో ఏదైతే చూస్తావో నీవు అదే జన్మాన్ని ఇస్తావు
అంటున్నాడు. అంటే ఇక్కడ చూడండి, మనం కంటితో మనము దేన్నైతే మనము చూస్తామో, అంటే ఏ అనేది మనం చూస్తామా, బి అనేది మనం చూస్తామా, సి అనేది మనం చూస్తామా, అంటే క్రియారూపకముగా మనము చూసినా, లేకపోతే మనము కళల ద్వారా, లేకపోతే దర్శనాల ద్వారా, లేకపోతే ఊహల ద్వారా, మన అంతరంగములో ఉన్న నేత్రము ద్వారా మనము చూసినా సరే ప్రసవించడం
అనేది జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఒక తల్లి
గర్భము ఎలాగైతే ఉంటుందో మన చెవు కూడా మనం చూస్తున్నట్లయితే స్పష్టముగా ఒక తల్లి గర్భము, ఒక పిండము ఏర్పడి ఒక శిశువు లోపల ఎలాగైతే ఫామ్ అయి ఉంటాడో అలాగే ఇక్కడ కూడా ఇలా కనబడటం అనేది జరుగుతుంది. కాబట్టి నువ్వు ఏదైతే చూస్తున్నావో, నువ్వు దేనినైతే చూస్తున్నావో అది చాలా ప్రాముఖ్యం. లోక సంబంధమైనవి నువ్వు చూస్తున్నట్లయితే జన్మాన్ని ఇస్తావు. క్రీస్తు సంబంధమైనది, ఆత్మ సంబంధమైనవి వాటి వైపు నీవు దృష్టి ఉంచి, వాటి వైపు నీ కన్నులు ఉంచి చూసినట్లయితే వాటికి నీవు జన్మము ఇస్తావు అనే విషయాన్ని ఈ సమయమునందున గ్రహించండి. యాత్రా కీర్తనగా ఈ కీర్తన గ్రంథము నూట ఇరవై మూడవ అధ్యాయము మనకి స్పష్టముగా కనపడుతుంది. నూట ఇరవై మూడవ అధ్యాయము చిన్న అధ్యాయము. నూట ఇరవై మూడవ అధ్యాయములో కేవలము నాలుగు వచనాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ నాలుగు వచనాలు చాలా అద్భుతముగా ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరముగా ఉంటున్నాయి ఈ నాలుగు వచనాలు అనే విషయాన్ని సమయమునందున గ్రహించండి. మొదటిగా అక్కడ చెప్పబడుతున్న మాట, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా నీ తట్టు నా కన్నులను ఎత్తుచున్నాను అంటుంది. ఒక సమస్య వచ్చింది, ఒక శోధన వచ్చింది, ఒక ఇరుకు వచ్చింది, ఒక ఇబ్బంది వచ్చింది. నా అనేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తాము, వీళ్ళ దగ్గరికి వెళ్తాము, ఫలానా దైవజనుల దగ్గరికి వెళ్ళటము ఏమీ చేయలేదు. ఉన్న స్థితిలోనే మోకరించాడు. ఒకటే మాట చెప్తున్నాడు భక్తుడు, ఏంటి అని అంటున్నట్లయితే, ఆకాశమందున్న ఆసీనుడై ఉన్నవాడా నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి అని. అంటే ఇక్కడ ఈ లోకములో నాలాగే ఏ అనే పర్సన్ జీవిస్తున్నాడు, నాలాగే బి అనే పర్సన్ జీవిస్తున్నాడు. నేనేదైతే శ్రమలు, నేనేదైతే ఇరుకులు, నేనేదైతే ఇబ్బందులు కలిగి జీవిస్తున్నానో, కలిగి ఉంటున్నానో, అలాగే ఆ వ్యక్తి, ఆ వ్యక్తి, ఆ వ్యక్తి ఉంటున్నారు. ప్రాముఖ్యముగా ఏ అనే పర్సన్కి వెళ్ళి చెప్పినా, బి అనే పర్సన్కి వెళ్ళి చెప్పినా, సి అనే పర్సన్కి వెళ్ళి చెప్పినా, డి అనే పర్సన్కి వెళ్ళి చెప్పినా, మరి ఏ పర్సన్కి వెళ్ళి చెప్పినా సరే, ఆ పర్సన్ అయినా ఈ పర్సన్ అయినా ఏ పర్సన్ అయినా సరే ఒక ఆయన దగ్గరకు వచ్చి మొరపెట్టాల్సిందే. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఏ అనే పర్సన్ ద్వారా నేను ఎందుకు వెళ్ళాలి, బి అనే ద్వారా నేను ఎందుకు వెళ్ళాలి, సి అనే ద్వారా నేను ఎందుకు వెళ్ళాలి, డి అనే ద్వారా నేను ఎందుకు వెళ్ళాలి? నేనే డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను. నా జీవితము ఏదైనా సరే నేను ఆయన వైపే తిరుగుతాను, ఆయన తట్టే చూస్తాను, ఆయననే నేను వేడుకుంటాను అని చెప్పి చెప్తున్న మాట ఏంటి అని అంటున్నట్లయితే, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా నా కన్నులు నీ తట్టు ఎత్తుచున్నాను అని చెప్పి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుందండి.
ఈరోజు మన జీవితంలో కూడా మనము కూడా
దేవుని వైపు చూసేవారుగా, దేవుని వైపు మన దృష్టి ఉంచేవారుగా, దేవుని తట్టు మనల్ని కన్నులు ఎత్తేవారుగా ఉండాలి. కానీ ఏ మనుషుడి దగ్గరికి మనము వెళ్ళనే వెళ్ళకూడదు అనే విషయాన్ని గ్రహించండి.
వాస్తవాన్ని
ఎందుకు? దీవించేవాడు, పోషించేవాడు, సంరక్షించేవాడు, కాచి కాపాడేవాడు, అవసరతలు తీర్చేవాడు, అక్కర్లు వినేవాడు, నీ బాధైనా, కష్టమైన, నష్టమైన, వేదైనా ఏదైనా సరే వినే తండ్రి ఒక ఆయనే ఉన్నాడు. పరిష్కరించగలిగిన తండ్రి ఒక ఆయనే ఉన్నాడు. ఆయనే ఈ రోజున నేను ప్రకటిస్తున్నా ప్రభు
అయిన యేసుక్రీస్తు వారు అనే విషయాన్ని గ్రహించండి.
రెండవదిగా అక్కడ చెప్తున్నాడు, ఎలా చూస్తున్నాడు అని అంటున్నట్లయితే, ఒక దాసులు కన్నులు తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలు చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఎలా
వారు చూస్తున్నారు అని అంటున్నట్లయితే, దాసులు కన్నులు యజమానుని చూసినట్లుగా, దాసురాలు కన్నులు యజమానురాలు కన్ను తట్టు చూచినట్టుగా వారు అక్కడ చూస్తున్నారు. ఎప్పటి వరకు అని అంటున్నట్లయితే మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మేము ఆయన వైపు, మేము ఆయన తట్టు అంటే జవాబు పొందుకునే అంతవరకు నేను ఆయన వైపే చూస్తాను. నా దృష్టి, నా ఏకాగ్రత, నా గోల్, నా ఎజెండా సమస్తము ఆయన వైపే ఉంటుంది. కానీ ప్రాముఖ్యముగా ఈ సమస్యలు వచ్చినప్పుడు, ఈ శోధనలు వచ్చినప్పుడు మనుషులు చెప్పే మాటలను తీసుకొని, అధికారులు చెప్పే మాటలు తీసుకొని, దైవ సేవకులు చెప్పే మాటలు తీసుకొని, ఏ అనే పర్సన్ సలహాలు తీసుకొని నేను అటు ఇటు ఎటోటో వెళ్ళిపోయి నా దేవుడికి నేను దూరం అయిపోను, నా జీవితం విషయంలో నేను నాశనం చేసుకోను. ఒకటే ఎజెండా, దేవుని వైపే నా కన్నులు ఉంటాయి అని చెప్పి స్పష్టంగా అక్కడ తెలియపరచడం అనేది జరుగుతుంది.
దాసురాలు కన్నులు,
ఒక యజమానురాలు ఉంది, ఆమె ఏం చేస్తుంది అని అంటున్నట్లయితే బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఇంట్లో ఉన్న పని అమ్మాయికి చెప్తుంది, అమ్మా నేను ఈ కూర చేశాను, పలానా ఫిష్ కర్రీ చేశాను, లేకపోతే పలానా మటన్ కర్రీ చేశాను, ఇదిగో ఇది వెళ్ళేటప్పుడు నువ్వు తీసుకుని వెళ్ళిపో, లేకపోతే ఇదిగో మా ఇంట్లో నీ జతలు ఒక బట్టలు నువ్వు తీసుకుని వెళ్ళి మీ అబ్బాయికి ఇచ్చి, లేకపోతే ఇదిగో ఈ చీర నేను
బట్టలు కొన్నాను, కట్టట్లేదు నువ్వు తీసుకుని వెళ్ళిపో, లేకపోతే ఇదిగో ఇంత బాగా పనిచేస్తున్నావు కదా,
ఇదిగో ఈ డబ్బులు ఉంచుకో అని చెప్పి ఎలాగైతే ఇస్తారో, లేకపోతే దాసుడైతే వస్తావా నా దగ్గరికి రా, ఈ రోజు నుంచి ఈ పనిలో ఉండు, లేకపోతే ఈ పని నీకు అప్పగిస్తున్నాను, నమ్మకంగా చెయ్యి, నీ కుటుంబాన్ని పోషించే బాధ్యత నాది. ఒక అధికారి లేకపోతే ఒక యజమానుడు తన గృహంలో పనిచేసే ఈ యొక్క వ్యక్తికి ఎలాగైతే ఉంటాడో అట్టి రీతిగా ఈ యొక్క వ్యక్తి చెప్పడం అనేది జరుగుతుంది. అంటే దేవుని తట్టు ఆయన కన్నులు ఎత్తుచున్నారు, అంటే ఆయన నాకు సహాయం చేస్తాడు, నా అవసరతలను తీరుస్తాడు, నేను ప్రస్తుతం వెళ్తున్న సమస్యలను ఆయన వింటాడు అని చెప్పి అట్టి రీతిగా ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. ఆ మనుషుడు చేసినట్టుగా ఈ మనుషుడు చేసినట్టుగా ఆయన చేయట్లేదు, కానీ ఆ మనుషుడిని ఈ మనుషుడిని ఎగ్జాంపుల్గా తీసుకొని ఆయన తన జీవితంలో చెప్తున్నాడు, ఆయన ఎలాగైతే చూస్తే వారికి ఎలాగైతే జరుగుతుందో నేను అలాగా నా ప్రభువు వైపు నేను చూస్తాను. ఎందుకు అని అంటున్నట్లయితే దీవించేది ఆయన.
ఆయన, ఆశీర్వదించే
ప్రాముఖ్యముగా అసలు మనము చూడవలసిందే ఆయన వైపు అని చెప్పి ఒక మాటలో స్పష్టముగా చెప్పడం అనేది
జరుగుతుందని ఈ రోజున ఆలోచన చేసినట్లయితే
పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు ఉన్నారు. పేతురు కూడా తన జీవితంలో
సమస్య వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రభు వైపే చూసి
ఉన్నాడు. ప్రాముఖ్యముగా దేవుని యొక్క దీవెనలను పొందుకొనటం అనేది
జరిగింది. ఈ రోజున దానియేలును మనం వైపే చూశారు, మోషేను చూస్తే దేవుడి వైపే చూశారు.
చూస్తే దేవుడి వైపు భయంకరమైన ఎర్ర సముద్రము ఎదురుండి వెనకాల ముప్పై లక్షల మంది ప్రజలు ఈ ఒక్క వ్యక్తిని నమ్ముకొని ఉన్నాడు. ఆ వెనకాల ఫరో సైన్యం ఉంది, ముందేమో సమస్య, వెనకాలేమో సమస్య, పరిష్కారము లేదు, ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నాడు. వెంటనే అర్థమైంది, ముప్పై లక్షల మంది ప్రజలను అడుక్కున్నా వేస్ట్. ఎందుకు అని అంటున్నట్లయితే నాలాంటి స్వభావము నాకు ఎదురైన సమస్య వారికి ఎదురైంది, వారిది కూడా అటువంటి స్వభావమే కాబట్టి వారు కూడా అలాంటి వారే అని చెప్పి గ్రహించి వెంటనే రెండు చేతులను పైకెత్తి ప్రభువు వైపు తిరిగి ఉన్నాడు. అంటే నా చేతులలో ఏమీ లేదు, సమస్తము నీ మీద నేను ఆధారపడుతున్నానని ఈ కన్నులో ఆ దృష్టి ఆయన వైపు ఉంచి ఉన్నాడు, ఆయన వైపు మళ్లించి ఉన్నాడు. ఆయన ఆయన కన్నులు దేవుని తట్టు
తిరిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా దీవించడం అనేది జరిగి ఉన్నదండి. ఇక్కడ మూడోదిగా మనం చూస్తున్నట్లయితే యెహోవా మేము
అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారులు నిందలు గర్విష్ఠులు తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చి ఉన్నవి, అధిక తిరస్కారము పాలై ఉన్నారు అని చెప్పి చెప్పబడటం అనేది జరుగుతుంది.
అంటే ఇంక నువ్వు పనికిరావు.
ఒక తప్పు చేశారు, నువ్వు పనికిరావు, సరే దానికి ఉన్న శిక్ష ఒక సంవత్సరం పాటు నువ్వు అక్కడే ఉండు, లేకపోతే ఒక రెండు సంవత్సరాల పాటు అక్కడే ఉండు. కానీ అసలు నీ జీవితాంతం కూడా నువ్వు దానికి అర్హుడు కాదు, నువ్వు వేస్ట్, నువ్వు బతుకున్న వేస్ట్, నువ్వు చచ్చిపోయినా వేస్ట్ అని చెప్పి, అంటే అంత అధిక తిరస్కారము వాళ్ళు పాలయ్యి ఉన్నారు. వారి జీవితంలో ఎంతగా విసిగిపోయి ఉన్నారు అని అంటున్నట్లయితే చెయ్యని తప్పుకి వారు నిందను భరించాల్సి వస్తుంది, చెయ్యని పాపానికి వారు నింద భరించాల్సి వస్తుంది. వారి జీవితంలో అధికముగా తిరస్కరించబడి ఉన్నారు, ప్రజల చేత తిరస్కరించబడి ఉన్నారు, అధికారుల చేత తిరస్కరించబడి ఉన్నారు, నా అనుకున్న వాళ్ళందరి ఎదుట తిరస్కరించబడి ఉన్నారు. ఈరోజు బాగుండి రేపు బాగుండి ఎల్లుండ బాగుంటుంది, సమస్తము జీవితం ఇంతే అనుకున్న అందరు ప్రజలు ఎందరి ఎదుట తిరస్కారము పాలై ఉన్నారు. యాత్ర కీర్తన బయలుదేరి వెళ్తున్నప్పుడు ఏమి చేయాలో దిక్కుతోచిన పరిస్థితులలో సమాధానము లేదు. అక్కడ వారు ఆధారపడలేదు.
ఏ మనుషుడి మీద
ఆ భయంకరమైన క్లిష్ట పరిస్థితులలో పాపానికి వెళ్ళిపోదాము, ప్రశాంతంగా ఉంటుంది, ఈరోజు పాపము చేసామా, హాయిగా ఉందా, సంతోషము, రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు అని చెప్పి వారు ఎప్పుడూ అనుకోలేదు. స్థితి ఏదైనా సరే ఒకటే వారు చేసింది ఏంటి అని అంటున్నట్లయితే, ఆకాశమందున్న ఆసీనుడు అనగా గొప్పవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు కన్నులెత్తారు. ఒకటే మాట అడుగుతున్నారు, దేవా మమ్మల్ని కరుణింపుము, మమ్మల్ని కరుణింపుము. ఆ రోజున దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణించు, దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణించు అని ఒక గుడ్డివాడు ఎలాగైతే కేకలు వేసి దేవుడి వెంట పడి ఉన్నాడో అట్టి రీతిగా ఈ యొక్క వ్యక్తి కూడా ఇల్లు కూడా
చేయటం అనేది జరుగుతుందండి. ఈ రోజున మన జీవితంలో
కూడా మనము మన కన్నులు ఎవరి తట్టు చూచుచున్నవి, ఎవరి వైపు తిరిగి ఉన్నవి, ఎవరి వైపు మనము దృష్టి ఉంచగలుగుతున్నాము, ఎవరి మీద మనము ఆధారపడుతున్నాము అనేది మన జీవితంలో ప్రాముఖ్యము. సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఏ అనే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, బి అనే ఫ్రెండ్
ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, సి అనే రిలేటివ్ దగ్గరికి వెళ్ళి, డి అనే రిలేటివ్ దగ్గరికి వెళ్ళి నథింగ్ ఉపయోగం
లేదు. దానికి అర్థము మనుషులను ఆశ్రయించకూడదా, అధికారులను ఆశ్రయించకూడదా? వారికి ఒక పరిమితి ఉంది. కాకపోతే వీరందరి దగ్గరికి మనం వెళ్ళేదానికన్నా మనల్ని పిలిచిన వాడు, మనతో ఎల్లప్పుడూ ఉంటానని వాగ్దానము చేసిన వాడు, నిత్యము నీవు పలుకుతే సమీపముగా నేను విన్నాను ఉన్నాను, నేను వింటున్నాను అని చెప్పిన మాట ఇచ్చిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారు మన దేవుడు ఉన్నారు. కాబట్టి ఏ విషయం నిమిత్తమే
ఎక్కడ మనము
దృష్టి పెట్టక్కర్లేదు, ఎక్కడ ఎవరి వైపు ఎవరి తట్టున మనము తిరగక్కర్లేదు. కానీ పిలుచుకున్న దేవుని వైపు మనము తిరిగి, దేవా నన్ను కరుణింపుము, దేవా నన్ను కరుణింపుము అని చెప్పి ఈ రోజున నీవు అడగటానికి ఇష్టపడినట్లయితే
నీ జీవితంలో ఎటువంటి భయంకరమైన సమస్య అయినా,
భయంకరమైన శోధనైనా, భయంకరమైన క్లిష్ట పరిస్థితి, ఇబ్బంది అయినా, ఫైనాన్షియల్ ప్రాబ్లం అయినా, అనారోగ్యపు పరిస్థితి అయినా, మరి ఏదైనా సరే నీ జీవితంలో ఈ రోజున దేవుని యొక్క నామములో విశ్వాసముతో ప్రకటిస్తున్నాను, ఏ విషయంలో నీవు ఉన్నా సరే ఈ రోజున ఒకటే, ఆయన వైపు తిరగాలి. తిరగటం అంటే పైకి చూసేసి దేవా నేను నీ వైపు తిరిగేసాను,
నా ప్రార్థనకి
చేసేయి, నాకు సహాయం చేసేసి, నథింగ్. మనసు పూర్తిగా దేవుని వైపు, వేరొక ధ్యాస వేరొక భావము ఉండకూడదు. ఓన్లీ దేవుడు, దేవుడు, దేవుడు. ఇక్కడ చెప్తున్న మాట ఏంటి అని అంటున్నట్లయితే
రెండో వచనంలో మనం స్పష్టంగా చూడొచ్చు,
మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
కరుణించు వరకు
ఆయన తట్టే. ఒకరోజు అడిగాను, నాకు జవాబు రాలేదండి. రెండు రోజులు అడిగానండి, జవాబు రాలేదండి. సంవత్సరం నుంచి దేవుని వెంబడిస్తున్నానండి, జవాబు రాలేదండి. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, పలానా వాళ్ళు నా జీవితం గురించి ఏమనుకుంటారు, అది చర్చికి వెళ్తున్నాం అద్భుతం జరగట్లేదు ఇలాగే అంటారండి. మరి నా వల్ల కాదు కదండి, అయినా నేను సంవత్సరం దాకున్నానండి, దేవుడు నాకు సహాయం చేయలేదండి, అందుకే నేను విశ్వాస జీవితాన్ని
క్రైస్తవ జీవితాన్ని విడిచిపెట్టి నేను వెళ్ళిపోతున్నాను అండి అని అంటున్నాను.
అన్నట్లయితే no no no,
That is not correct. ఇక్కడ చెప్తున్న మాట
విశ్వాసంతో దేవుడు చేస్తాడు, నమ్మకం ఉంది. అది ఎప్పుడూ తెలియదు, మంచి రోజు ఎప్పుడు వస్తుందో వారి జీవితంలో వాళ్ళకి తెలియదు. కానీ ఆయన మనలను కరుణించే వరకు
కేవలము మన కన్నులు ఆయన తట్టే చూచుచున్నవి అని చెప్పి చెప్తున్నాడండి. ఇటువంటి జీవితము మనము కలిగి జీవిస్తే నిజముగా మన జీవితానికి ఎంతో దీవెనకరం. అంటే బ్రదర్, మన జీవితంలో సమస్యలకు ఇంకా నిత్యము సమస్యలు వస్తాయా అని అంటే
సమస్యలు వస్తాయి కొంతమంది జీవితంలో, కొంతమంది జీవితంలో నీకు సమస్య వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా ఒకటే ఒకటి, ఆయన వైపే మనము చూడాలి, ఆయన తట్టే మనము చూడాలి, ఆయన వైపే మనము కన్నులు ఎత్తాలి.
రావు. వచ్చినా సరే
అది నువ్వు సహాయం కొరకు ఎత్తుతావో, కృతజ్ఞతాస్తుతుల నిమిత్తమే ఎత్తుతావో,
లేకపోతే దేవుని నామాన్ని మహిమపరచ
పరచడానికి నువ్వు ఎత్తుతావో, దేవుని కొరకు గొప్ప కార్యాలను జరిగించడానికి ఎత్తుతావు, లేకపోతే దేవుడి దగ్గర నుండి సహాయానికి ఎత్తుతావో, అది నీ జీవితంలో నీకు
సహాయమును పొందుకునే ఇష్టమైనది. కానీ దేవుడి వైపే మన కన్నులు ఎత్తేవారిగా, ఆయన తట్టు వారుగా ఉండాలి.
మనం ఎల్లప్పుడూ చూచే
ఈ లోకములో ఒకటి ఒకటి
ఒకటి మైండ్గా గుర్తుపెట్టుకోండి,
ఏంటి అని అంటున్నట్లయితే, మనుషుల వైపు
కన్నులు ఎత్తారా? అధికారుల వైపు కన్నులు ఎత్తారా? జీవితంలో
కన్నులో మీరు ఎంతైతే నష్టమైపోయారో,
ఆ నష్టాన్ని పక్కన పెడితే జీవితంలో ఎంత
ఎంత చులకనగా అయిపోవాలి అని అంటున్నట్లు అంత చులకనగా హేళనగా అయిపో.
అయితే పోతారు. That's it.
ఒక మనిషి దగ్గరికి వెళ్ళి సమస్య చెప్పుకున్నావా,
నీరు పెట్టుకున్నావా, ఏదైనా నీకున్నది చెప్పావా, వారు ఆ దృష్టితోనే నిన్ను చూస్తారు. కానీ నీకు సహాయం చేద్దాం, ప్రార్థన చేద్దాం అని ఎవ్వరికీ ఉండదు. ఎందుకు?
గ్రహించు, ఎదుటి వ్యక్తి కూడా
నీలాంటి నాలాంటి స్వభావము కలిగిన వ్యక్తి,
ప్రాముఖ్యంగా ఎదుటి వ్యక్తి కూడా మనుషుడే అనే విషయాన్ని గుర్తించు. ఆ టయానికి ప్రార్థన చేస్తానండి, దేవుడు కార్యం చేస్తాడండి, మీ కొరకు నేను చేస్తానండి చెప్పడం వేరు, సహాయం చేయటం వేరు.
అందరి విషయం నిమిత్తమే విషయం నిమిత్తమే
కాదు, కొంతమంది చెప్తున్నాను. ప్రాముఖ్యంగా మరి ఏ
ఏది కలిగి ఉన్నా లేకపోయినా సరే నీ బాధను స్పష్టముగా ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి అని అంటున్నట్లయితే ఆయన నువ్వు ఆయన అడిగినా ఈయన్ని అడిగినా
రెండోదిగా ఆయన అడిగినా ఆయన ఆయన ఆయన
ఆయన కూడా వెళ్ళి ఆయన్నే అడగాలి. అదేదో డైరెక్ట్ నువ్వే వెళ్ళిపోయి దేవా నన్ను కరుణింపు, నన్ను కరుణింపు ప్రభువా అని అడగటానికి ఇష్టపడినట్లయితే
తప్పకుండా ఆయన నిన్ను కరుణిస్తాడు, కృప చూపుతాడు, ప్రతి బంధకాల నుండి నిన్ను స్వతంత్రునిగా చేస్తాడు. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. అద్భుతమైన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు తండ్రి. మా జీవితంలో ఏది కలిగి ఉన్నా లేకపోయినా సరే ప్రతి విషయంలో కూడా మా కన్నులు నీ తట్టు చూచేవారుగా, నీ వైపు ఎత్తేవారుగా మేమందరము ఉండులాగున దయచేయమని, ఎవ్వరి మీద ఆధారపడకుండా పిలిచిన వాడు నమ్మదగిన వాడు, వాగ్దానము చేసిన వాడు తప్పనిసరిగా నా జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు అనే సత్యాన్ని వాస్తవాన్ని గ్రహించి విశ్వాసము ఉంచి
సహాయమును నీ తట్టు
తిరిగి నీ మీద ఆధారపడే జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, వాక్యమైన వారందరి జీవితంలో ఎటువంటి శ్రమల గుండా, ఆర్థిక ఇబ్బందుల గుండా, అనారోగ్యపు పరిస్థితుల గుండా, వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు వారి
ఎదురై ఉంటున్నారో మాకైతే తెలియదు.
పరిస్థితుల విషయం నిమిత్తమే మనుషుల తట్టు, అధికారుల తట్టు తిరిగి వాళ్ళ వైపు చూసి వారి వైపు వెళ్ళి
వారి కొరకు ప్రయాసపడి ప్రయత్నం చేసి చివరికి హోప్లెస్ పర్సన్స్గా వాళ్ళు మిగిలిపోయిన వారు ఈ వాక్యాన్ని వింటున్నారు తండ్రి. ఒక్కసారి వారి జీవితాలను చూడు నాయన.
ఆ మనుషుడి సహాయం
చేస్తాడు, ఈ మనుషుడు సహాయం చేస్తాడు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో నాకు సహాయం అందితే బాగుండు అని చెప్పి మనుషుల వైపు ఎంతగానో ఆశపడి ఉన్నారు, ఎంతగానో నమ్మకం ఉంచి ఉన్నారు. కానీ చివరికి ఆ మనుషులే ఎత్తేసారు నాయన, చేతులు ఎత్తేసారు.
ఈ రోజున నాయన ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్ట నమ్మదగిన దేవుడు అయ్యా.
నాయన, పిలిచిన దేవుడు
ప్రతి ఒక్కరి జీవితంలో మీరే కార్యాన్ని జరిగించి వారు నీ తట్టు కన్నులు ఎత్తినా ఎత్త
ఎత్తకపోయినా నీ కృప నీ కనికరము ఒకసారి ఉంచి ప్రతి ఒక్కరిని నీ కృపతో జ్ఞాపకము చేసుకుని కృపతో దీవించి ఆస్వాదించి సమస్త మహిమ ఘనత నీవే పొందుపరచుకోమని
యేసుక్రీస్తు నామములో మా ప్రార్థన మనవులన్నీ అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యమైన అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నిటినీ దీవించి ఆశీర్వదించునుగాక, ఆమేన్. ప్రాముఖ్యముగా
ఆయన యొక్క మహాకృప కనికరము మెండై మెండుగా మీ అందరి మీద ఉండునుగాక. దేవుని యొక్క సన్నిధి మీకు ఎల్లప్పుడూ తోడుగా
ఉండి నడిపించునుగాక, ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావములు
ప్రభు అయిన యేసుక్రీస్తునకు గాక.
మాత్రమే కలుగును.
ఆమేన్. God bless you all.